నేను రజాక్. మనం చేస్తే సంసారమా, పక్కన చేస్తే వ్యభిచారమా? మనం మాత్రం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫోటోల్ని బాక్సింగ్ బ్యాగ్స్ కట్టేసి ఇష్టం వచ్చినట్టుగా మనం టార్గెట్ చేయొచ్చు, అది కూడా అఫీషియల్ పార్టీ మీటింగ్స్ లో. అదే పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు చేసినటువంటి పనికి మాలిన పనిని ఈరోజు బూచిగా చూపిస్తా వైసీపీ రాజకీయం చేస్తున్నటువంటి తీరు చూస్తా ఉంటే దేంతో వల్ల నాకైతే అర్థం కాలేదు. నేను ఇందాక వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు నా విధంగా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పిన వాస్తవం అది హండ్రెడ్ పర్సెంట్. అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పిన నేను దానికి హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉంటా. ఎందుకంటే ఒక నిబద్ధత, ఒక పద్ధతి, ఒక విధానం తెలిసినటువంటి వ్యక్తిగా, అలాగే కొంతమంది వ్యక్తుల్ని నాకు మెంటర్స్గా పెట్టుకున్నటువంటి వ్యక్తులు పెట్టుకున్నటువంటి వ్యక్తిగా నేనైతే వాళ్ళు ఏది చెప్పినారో దాన్ని అనుకరించేటటువంటి వ్యక్తిని అనమాట. గుడ్డేది చెలవబడ్డట్టు కాదు, మంచి కోసం మాట్లాడేటటువంటి వ్యక్తి. ఇందాకడ నేను మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, నాకు తెలుసు ఆ విషయం. పవన్ కళ్యాణ్ గారిని రేపొద్దున వాళ్ళు ఎలా టార్గెట్ చేస్తారో నాకు తెలుసు. గవర్నమెంట్ లేనప్పుడు